Hi friends, నీతోనే డాన్స్ latest sunday ఎపిసోడ్లో ఏం జరిగిందో చూసేద్దాము. సో మనకి ఎవ్రీ వీక్ సండే వచ్చేసి తస్సాదియా టీం పెర్ఫార్మెన్సెస్ అయితే ఉండడం జరుగుతుంది కదా. అండ్ మనకి తస్సాదియా టీంలో వచ్చేసి 5 కపుల్స్ అయితే ఉన్నారు. అండ్ ఈ వీక్ వచ్చేసి మనకి టాలీవుడ్ మరియు బాలీవుడ్ థీమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ థీమ్లో మనకి ఫస్ట్ పార్టిసిపేట్ చేసిన కపుల్ ఎవరంటే విశ్వ మరియు నేహ. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్ వచ్చేసి చిన్న స్క్రీన్లో పెద్ద మూవీ చూపించారని, పవర్ ప్యాక్ పెర్ఫార్మెన్స్లో ఉందని రాధా గారు అయితే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే తరుణ్ మాస్టర్ వచ్చేసి వీళ్ళ పెర్ఫార్మెన్స్కి అయితే పేపర్ చింపడం జరిగింది. అండ్ వీళ్ళ తర్వాత మనకి నెక్స్ట్ పార్టిసిపేట్ చేసిన కపుల్ ఎవరంటే ప్రిన్స్ యావర్ మరియు వాసంతి. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్ వచ్చేసి పవర్ ప్యాక్ పెర్ఫార్మెన్స్లో ఉందంటూ చాలా బాగా చేశారంటూ జడ్జెస్ అయితే జడ్జిమెంట్ ఇచ్చారు. సో వీళ్ళ తర్వాత మనకి నెక్స్ట్ పార్టిసిపేట్ చేసిన కపుల్ ఎవరంటే బాలాదిత్య మరియు పూజ. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్ వచ్చేసి సూపర్గా ఉందంటూ చాలా బాగా చేశారంటూ జడ్జెస్ అయితే జడ్జిమెంట్ ఇచ్చారు. సో వీళ్ళ తర్వాత మనకి నెక్స్ట్ పార్టిసిపేట్ చేసిన కపుల్ ఎవరంటే ఏక్నాథ్ మరియు హారిక. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్ అవ్వగానే సదా గారు అయితే స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి క్లాప్స్ అయితే కొట్టారు. అలాగే స్టేజ్ మీదకి వచ్చి సదా గారు అయితే ఈ కపుల్స్కి గోల్డెన్ హార్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో నీతోనే డాన్స్ 2.0లో ఫస్ట్ గోల్డెన్ హార్ట్స్ గెలుచుకున్న కంటెస్టెంట్స్ ఎవరంటే ఏక్నాథ్ మరియు హారిక. అండ్ ఈ కపుల్ వచ్చి వీళ్ళ పెర్ఫార్మెన్స్తో దుమ్ము దులిపేశారంటూ జడ్జెస్ అయితే జడ్జిమెంట్ ఇచ్చారు. అండ్ తరుణ్ మాస్టర్ వచ్చేసి వీళ్ళ పెర్ఫార్మెన్స్కి అయితే పేపర్ చింపడం జరిగింది. అలాగే రాధా గారు వచ్చేసి ఫస్ట్ టైం ఈ కపుల్కి గోల్డెన్ విజిల్ అయితే ఇచ్చారు. సో వీళ్ళ తర్వాత మనకి నెక్స్ట్ పార్టిసిపేట్ చేసిన కపుల్ ఎవరంటే పృథ్వీ మరియు దర్శిని. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్ చూసి జడ్జెస్ అయితే చాలా డిసప్పాయింట్ అయ్యామని చెప్పారు. అలాగే స్టేజ్ని సీరియస్గా తీసుకోవట్లేదని కూడా జడ్జెస్ అయితే జడ్జిమెంట్ ఇచ్చారు. అలాగే సదా గారు వచ్చేసి ఇక్కడ దర్శిని యాటిట్యూడ్ వచ్చేసి don't care యాటిట్యూడ్లో ఉందంటూ కొంచెం సీరియస్ అయితే అయ్యారు. సో ఈ వీక్ మనకి తస్సదియా టీమ్ కపుల్ స్కోర్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఏక్నాథ్ అండ్ హారిక వచ్చేసి 100కి 99 పాయింట్స్ సంపాదించారు. అలాగే విశ్వ మరియు నేహ వచ్చేసి 100కి 91 పాయింట్స్ సంపాదించారు. అలాగే ప్రిన్స్ యావర్ మరియు వాసంతి వచ్చేసి 100కి 87 పాయింట్స్ సంపాదించారు. అలాగే బాలాదిత్య మరియు పూజ వచ్చేసి 100కి 87 పాయింట్స్ సంపాదించారు. ఇంకా పృథ్వీ మరియు దర్శిని వచ్చేసి 100కి 54 పాయింట్స్ సంపాదించారు. సో ఈ వీక్ మనకి హైయెస్ట్ 100కి 99 పాయింట్స్ సంపాదించి గోల్డ్ సీట్ సాధించిన కంటెస్టెంట్స్ ఎవరంటే ఏక్నాథ్ మరియు హారిక. అలాగే లీస్ట్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరంటే పృథ్వీ మరియు దర్శిని. సో ఇది ఈ వీక్ సండే ఎపిసోడ్లో జరిగింది. Thank you for watching.